కొందరు మనుషులు జీవితాలని ఒక్క కుదుపుతో పెద్ద మలుపు తిప్పేసి, ఇంకొందరు మనుషులు వీళ్ళకి తెలియకుండానే ఇంకెక్కడో జీవిస్తూ ఉండవచ్చు. సమయం సందర్భం వచ్చేదాకా వాళ్ళెవరో వీళ్ళకి, వీళ్ళెవరో వాళ్ళకి తెలియకపోవచ్చు. అసలు కలుసుకునే అవకాశమే రాకపోవచ్చును కూడా. నటరాజన్ ఇలాంటి కేటగిరీలోకే వస్తాడు. అతను సినిమా మనిషి. తన వల్ల ఇప్పుడు కొందరి జీవితాలు చాలా సినిమాటిక్గా మలుపు తిరగబోతున్నాయని అతనికి తెలియదు. నటరాజన్ సినిమా మనిషి అని తేలిగ్గా చెప్పేసి ఊరుకోవడానికి వీల్లేదు. తమిళంలో అతనొక భారీ ప్రొడ్యూసర్ అని చెబితే తప్ప విషయం పూర్తిగా అర్థం కాదు. నిజానికి అతని జీవితమే ఒక గొప్ప సెంటిమెంటల్ సినిమా కథ లాంటిది. అతనికి మంచి దేహ దారుఢ్యం ఉంది. చిన్నప్పటి నుంచి కూడా మంచి తిండి పుష్టి ఉంది. కానీ కడుపు నిండా తినడానికి తిండి మాత్రం ఉండేది కాదు. అతని తల్లికి అతనంటే పంచప్రాణాలు. తను తిన్నానని కొడుకుని మభ్యపెట్టి తను అర్ధాకలితో ఉండి తన ముద్ద కూడా తన ముద్దుల కొడుకుకే తినిపించేది. పట్టెడు మెతుకులతోనే పొట్ట నింపుకుని రోజు కసరత్తు చేయడానికి వెళ్ళేవాడు నటరాజన్. వ్యాయామం అంటే అతనికి మహామోజు. నటరాజన్ వ్యాయామశాలకి ఎట్లా వెళ్ళేవాడు? వెళ్ళేటప్పుడు అతని భుజం మీద ఒక కోతి కూర్చుని కిచకిచలాడుతుండేది. అతని మెళ్ళో ఒక పెద్ద పాము వేళ్లాడుతుండేది. అతని కాళ్ల వెనకే ఒక కుక్క పరిగెత్తుకుంటూ వస్తూ ఉండేది. నటరాజన్కి జంతువులంటే విపరీతమైన ప్రేమ. అతని తల్లి తన కడుపు మార్చుకొని అతనికి అన్నం పెడితే అతను అందులో సగం తన కుక్కకి పెట్టేవాడు. ఎలా సాధించేవాడో గాని మొత్తానికి రోజూ కాసిని పాలు తెచ్చి పాముకు పోసేవాడు. ఆ వయసులోనే అతనికి ఒక సింహాన్ని కానీ ఏనుగుని కానీ పెంచాలని ఉండేది. కానీ ఎట్లా కుదురుతుంది? తన పేదరికాన్ని వదిలించుకుని తను అనుకున్నవన్నీ సాధించాలంటే అందుకుగాను తనకు ఉన్న ఒకే ఒక మార్గం సినిమాల్లో చేరడమని నటరాజన్కి తోచింది. మద్రాస్ బయలుదేరాడు నటరాజన్. ఇల్లు వదిలి వెళ్లే ముందు ఆ విషయం తన తల్లితో చెప్పలేదు. చెబితే ఆమె పోనివ్వదని అతనికి బాగా తెలుసు. నిజానికి తన తల్లి మనసు కష్టపెట్టాలని ఏ కోసానా లేదు. సినిమాల్లో చేరి ధారాళంగా డబ్బు సంపాదించి ఆ తర్వాత తన తల్లిని భోగభాగ్యాలతో ఓలలాడించాలని అతని కోరిక. ఒకవేళ ఆ కోరిక తీరినా తీరకపోయినా కూడా తను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం వల్ల తల్లికి తన పోషణ భారం తగ్గుతుంది. ఆ విధంగా తల్లికి తను శ్రమ తగ్గించిన వాడవుతాడు. అలా ఆలోచించాడు నటరాజన్. కానీ ఏ సమస్యకైనా సరే కనీసం రెండు కోణాలు ఉంటాయి.
ఉదాహరణకు నటరాజన్ ఇల్లు వదిలిపోవడం అనే సమస్యని తీసుకుంటే నటరాజన్ కోణంలో నుంచి చూస్తే అతను సరైన పనే చేశాడు. తను ఇల్లు వదిలి వెళ్ళిపోయి ఆ విధంగా తన తల్లికి ఇంకా ఏ బాధ లేకుండా చేస్తున్నాననుకున్నాడు. కానీ అదే సమస్యను అతని తల్లి దృక్పథంలో నుంచి చూస్తే ఆమెకి ఇప్పుడున్న కష్టాలు కలిగిస్తున్న బాధ కన్నా కూడా కన్న కొడుకు కనపడకుండా పోయాడే అన్న కడుపు కోత కలిగించిన దుఃఖం కనీసం 1,00,000 రెట్లు ఎక్కువ. కొడుకు కోసం శోకించి ఆ నిస్త్రాణలో కొడుకుని నిందించుకుంది అసహాయురాలైన ఆ తల్లి. కొడుకు తన కష్టాలని అర్థం చేసుకోకుండా తనకి కడుపులో చిచ్చు పెట్టి వెళ్ళిపోయాడని, సినిమాల్లో సంపాదించి తన తల్లిని సుఖపెట్టవచ్చనే ఊహతో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు నటరాజన్. కానీ మద్రాసు వెళ్ళిన కొద్ది రోజులకే అతనికో దుర్వార్త తెలిసింది. షాక్ని తట్టుకోలేని తల్లి మరణించిందని. అంతే, ఆ ఆఘాతం నుంచి ఇంకా ఇప్పటిదాకా తేరుకోలేదు నటరాజన్. అప్పుడతను మొదటిసారిగా సమస్యను తన తల్లి దృక్పథంలో నుంచి చూశాడు. అది పెద్ద కనువిప్పు అయింది అతనికి. చిత్రంగా ఆ తర్వాత అదే అతనికి పెద్ద బాక్సాఫీస్ ఫార్ములాగా మారింది కూడా. తల్లి సెంటిమెంటు. తల్లిని కోల్పోయిన దుఃఖంలో తల్లి పిల్లల సెంటిమెంట్ గురించి నిరంతరం పరిపరి విధాలా ఆలోచించేవాడు నటరాజన్. ఆ సమస్యని సాగర మథనం చేసినట్లు మధించాడు. అలా మధించగా మధించగా ఆ అంతర్మథనంలో నుంచి ఆ సెంటిమెంట్కి సరిపడే సంఘటనలు వందలు వేల సంఖ్యలో పైకి వచ్చాయి. అతనికి ఉన్న తెలివితేటలతో వాటన్నిటినీ తన సినిమాలలో ఇరికించాడు నటరాజన్. ఆ సెంటిమెంటు జనానికి పట్టింది. ప్రేక్షకులు నటరాజన్కి బ్రహ్మరథం పట్టారు. అతను తీసిన ప్రతి పిక్చర్కి కనకవర్షం కురిపించారు. అలా అతను తల్లి సెంటిమెంట్ని మధిస్తున్నప్పుడే, ఆ ఎవర్ గ్రీన్ సెంటిమెంటుతో వరుసపెట్టి సినిమాలు తీస్తున్నప్పుడే నటరాజన్కి అందులోని అసలు పాయింట్ ఏమిటో అర్థమైంది. మన చుట్టూ జరుగుతున్నది ఏమిటి? మన సొసైటీలో సమిష్టి కుటుంబం అన్నది క్రమంగా అదృశ్యమైపోతోంది. భార్యాభర్తలు, వారికి ఓ బిడ్డ అనే న్యూక్లియర్ ఫ్యామిలీలు ఎక్కువైపోతున్నాయి. మారుతున్న పరిస్థితుల దృష్ట్యా తప్పడం లేదు. క్రమక్రమంగా ఈ సూక్ష్మ కుటుంబాలు అన్నవి కామన్ అయిపోతున్నా కూడా మనుషులకి మొన్న మొన్నటిదాకా తమకి అనుభవంలో ఉన్న ఉమ్మడి కుటుంబాలలోని భద్రత, ఆప్యాయతలు, అనురాగాలు, అనుబంధాలు అంత త్వరగా మరపుకు రావడం లేదు. ఆ ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ ఉన్నప్పుడు దానిలో ఎన్ని రకాల అగచాట్లు, ఇబ్బందులు, అసూయలు, ఎక్స్ప్లాయిటేషన్ ఉన్నా కూడా ఆ వ్యవస్థలోని అనుబంధాలని, అనురాగాలని మాత్రమే అంతర్లీనంగా గుర్తుపెట్టుకుంటున్నారు మనుషులు. ఇలా గుర్తుపెట్టుకోవడానికి కారణం ఇప్పటి న్యూక్లియర్ ఫ్యామిలీలలో ఉండే అభద్రతా భావమే కారణమై ఉండవచ్చు. అందుకే ఒక ప్రేక్షకుడు నిజమైన జీవితంలోకి వచ్చేసరికి వృద్ధాప్యంలో ఉన్న తల్లిని తండ్రిని తన దగ్గర ఉంచుకుని పోషించడానికి సిద్ధపడకపోయినా సినిమాలలో మాత్రం తల్లిదండ్రుల కోసం, ముఖ్యంగా తల్లి కోసం తన సర్వస్వం త్యాగం చేసే క్యారెక్టర్ని చూడ్డానికి ఇష్టపడతాడు. రియల్ లైఫ్లో సంవత్సరానికి ఓసారి ఓ పండుగకి చెల్లెల్ని తన ఇంటికి పిలిచి పసుపు కుంకుమ, ఓ చీరే జాకెట్టు పెట్టడం కూడా దండగే అనుకునే అన్న సినిమాల్లో మాత్రం చెల్లెలి కోసం అష్ట కష్టాలు అనుభవించే అన్నయ్య క్యారెక్టర్ని చూసి క్లాప్స్ కొడతాడు. తన జీవితంలో సొంత అన్న మీద ఆస్తిలో మరింత వాటా కోసం దావా వేసే తమ్ముడు అన్నదమ్ముల అనుబంధం సెంటిమెంట్తో వచ్చే సినిమాని సక్సెస్ చేస్తాడు. ఇలా తరచి చూసుకుంటూ పోతూ ఉండగా నటరాజన్కి మరో విషయం కూడా అర్థమైంది. అందరి కోసం ఒకరు, ఒకరి కోసం అందరూ అనే పద్ధతిలో వేల సంవత్సరాల నుంచి సాగిన మన సంస్కృతిని వదిలేసి నీకోసమే నువ్వు జీవించు, నీకోసమే నువ్వు సంపాదించు, నీకోసమే నువ్వు ఖర్చు పెట్టుకో, అలక్ నిరంజన్ అనే 21వ శతాబ్దపు సంస్కృతిలోకి అడుగు పెట్టబోతూ తన ముందే మంచులా కరిగిపోతున్న పాత విలువలని పూర్తిగా మర్చిపోలేక వాటిని సినిమాలలో చూడాలని ఇష్టపడుతున్నాడు సగటు ప్రేక్షకుడు. అందుకనే ఎంత వైలెన్స్ ఉన్న పిక్చర్ అయినా కూడా, ఎంత సెక్స్ గుప్పించిన బూతు చిత్రమైనా కూడా సెంటిమెంట్ ఉన్న సీన్లు లేకపోతే నిలబడదు. దానా దీనా తేలిందేమిటంటే మనకి ఒక అరడజను సినిమా కథలు మాత్రమే ఉన్నాయి. వాటిని మాత్రమే చూడ్డానికి ఇష్టపడతాడు ప్రేక్షకుడు. తల్లి కొడుకు సెంటిమెంట్, అన్నా చెల్లెలు సెంటిమెంట్, అన్నా తమ్ముడు సెంటిమెంట్, బీదా గొప్ప సెంటిమెంట్. క్రితం తరం ఇంట్లో భార్యతోనే గాక బయట కూడా ఒకళ్ళిద్దరు ఆడవాళ్లతో దక్షిణ నాయకత్వం వెలగబెడితే అదో గొప్పగా చెల్లుబాటు అయింది. కాబట్టి ఆ వాసనలతో ఇద్దరు హీరోయిన్ల సెంటిమెంట్, వైలెంట్గా మారిపోతున్న రోజులు కాబట్టి పోలీసు, ఖైదీ, లాయర్ సెంటిమెంట్, సరదాగా అత్త అల్లుడు సెంటిమెంట్, ఇవి తప్ప వేరే కథలు మనకి లేవు. లేవు అంటే వేరే కథలు మన సినిమాలకి పనికి రావట్లేదు. ఇవి తప్ప వేరేవి తీయడానికి నిర్మాతలు సాహసించరు. ఒకవేళ ఎవరైనా సాహసించినా కూడా ప్రేక్షకులు వాటిని తిప్పికొడతారు. పదే పదే రుజువైన విషయం ఇది.
మంచి సబ్జెక్టు కోసం వెతుకుతున్నాం అన్నది ఆత్మ సంతృప్తి కోసం ఆడుకునే అందమైన నాటకం. మంచి సబ్జెక్టు అంటే ఏమిటంటే ఉన్న ఈ అరడజను సబ్జెక్టులనే మళ్ళీ మళ్ళీ కొత్తగా చెప్పగలగడం, ఆ కథలకే కొత్త సీన్లు క్రియేట్ చేయగలగడం, కొత్త గెటప్లు, కొత్త స్టెప్పులు, కొత్త జర్కులు చూపించగలగడం. ఈ విషయంలో నుంచి బయటపడి అప్పుడప్పుడు ఒకళ్ళిద్దరూ నిజంగానే మంచి సబ్జెక్టుతో నీట్గా సినిమాలు తీసి ఉండవచ్చు, వాటికి ప్రేక్షకుల ఆదరణ లభించి ఉండవచ్చు. కానీ వాటికి వచ్చే ఆదాయంతో పోలిస్తే కమర్షియల్ ఫార్ములా సినిమాలకి వచ్చే ఆదాయంలో వందో వంతు కూడా ఉండదు. అందుకని నిజాయితీగా మంచి సబ్జెక్ట్ అనుకుంటూ రంగంలోకి దిగిన నిర్మాత కూడా చివరికి ఫార్ములా సబ్జెక్టుకి దాసోహమనక తప్పడం లేదు. పోను పోను అందరికీ అర్థమైపోయిన ఈ ఫార్ములాకి మరో బ్రిలియంట్ ఫార్ములా జోడించాడు నటరాజన్. అదే జంతువుల సెంటిమెంట్. హీరోయిన్ని రక్షించే ఏనుగులు, పగబట్టిన పాములు, రక్షణ ఇస్తూ పడగబట్టే పాములు, ఇవన్నీ నటరాజన్ కమర్షియల్ ఫార్ములా సెంటిమెంట్లు. సినిమాల్లో సెంటిమెంట్ గుప్పించినా కూడా అతనికి నిజంగానే తన తల్లి అంటే అమితమైన అభిమానం, జంతువులంటే నిజంగానే ప్రేమ, సాటి మనుషులంటే అందులోనూ పేద సాదలంటే ప్రాణం. అందువల్లనే అతను సెంటిమెంట్లతో ఆడుకున్నా కూడా ఆ ఆటలో ఎంతో కొంత నిజాయితీ కనపడేది, ఫీలింగ్ ఉండేది, ఆర్తి గోచరించేది. అది ప్రేక్షకులకు బాగా పట్టింది. ప్రేక్షకులు అతన్ని మెగా ప్రొడ్యూసర్ని చేసేశారు. అతను సంపాదించిన ధనం అతనికి ఎంత పవర్ని ఇచ్చిందంటే ఇవాళ అతను ఒంటి మీద షర్టు బనీను కూడా లేకుండా అడ్డపంచను ఎత్తి గుండెల దాకా మడిచి కట్టి ఒళ్ళంతా విభూతి పట్టీలు వేసుకుని కాళ్ళకి చెప్పులు లేకుండా కారాకిల్లి నమిలి ఉమ్మేస్తూ ఫ్లైట్లో జే క్లాస్ అనే ఎగ్జిక్యూటివ్ క్లాస్లో కూర్చున్నా కూడా జనాలు అతనికి నీరాజనాలు పడతారే తప్ప ఇదేమిటి అని అడగరు. ఇప్పుడు అలాంటి గెటప్లో ఉన్న నటరాజన్ హైదరాబాద్ ఫ్లైట్లో కూర్చుని తన సెక్రటరీ అర్ధనారీశ్వరణ్ణి అడిగాడు. ఏమోయ్, హైదరాబాద్ షూటింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ అయినాయా? ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో అన్నీ నటరాజన్కి తెలుస్తూనే ఉంటాయి. అయినా కూడా అతను టెస్ట్ చేస్తున్నట్లు ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. మన షూటింగ్కి అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చేసినా సార్ అన్నాడు అర్ధనారీశ్వరన్. ఇండోర్ ఎక్కడా? హైదరాబాద్కి దగ్గరలోనే ఉన్న ప్యాలెస్లో. ఏ ప్యాలెస్ అన్నాడు నటరాజన్. రాణీపూర్ ప్యాలెస్ సార్ అన్నాడు సెక్రటరీ అర్ధనారీశ్వరన్. మీనాక్షి కలత నిద్రలో లేచి తలుపులు తీయగానే గుమ్మం దగ్గర కనపడ్డాడు డైమండ్ రాజా.
మీరా ఇక్కడికెందుకొచ్చారు అంది మీనాక్షి తడబడుతూ. పనిమీద అన్నాడు రాజా క్లుప్తంగా. అంతలోనే గుర్తొచ్చింది మీనాక్షికి తను అతనితో కఠినంగా ఉండదలుచుకున్న సంగతి. అందుకనే గొంతులో సాధ్యమైనంత కాఠిన్యాన్ని పలికిస్తూ అంది, నాతో ఏం పని మీకు? నీతో పని ఉందని నేను అనలేదే అన్నాడు రాజా. అతని పెదాల మీద చిరునవ్వు మెదులుతోంది. మరి? మీ అమ్మగారిని చూడ్డానికి వచ్చాను. మా అమ్మని చూసుకోవడానికి నేనున్నాను, మీరెందుకు? మీ అమ్మని నువ్వు సరిగ్గా చూసుకోలేకపోతున్నావు కాబట్టి ఆ బాధ్యతని నేను టేక్ ఓవర్ చేయదలుచుకున్నాను. మీకది అనవసరం అని నేను అనుకోవడం లేదు. అడ్డంలే. ఏమిటి జబర్దస్తి? నా సంగతి మీకు తెలియదు. ఒక్కసారి మీనాక్షిని అంచనా వేస్తున్నట్లు ఆపాదమస్తకం ఎగాదిగా చూశాడు రాజా. అప్పుడు మీనాక్షి ఊహించలేనిది జరిగింది. రెండు చేతులతో మీనాక్షిని పసిపాపని ఎత్తుకున్నట్టు ఎత్తేసుకుని రెండంగల్లో రోడ్డు మీదకెళ్ళిపోయాడు రాజా. అక్కడ మనిషి అంత ఎత్తు ఉన్న రెండు గుర్రాలు పూంచిన గుర్రపు సాట్టు ఉంది. చిన్న సైజు రథంలా ఉంది అది. అంత ఎత్తు గుర్రాలని ఎప్పుడూ చూసి ఉండలేదు మీనాక్షి. ఇంకొంచెం పరీక్షగా చూస్తే అవి పంచకళ్యాణి గుర్రాలని అర్థమైంది ఆమెకి. వాటి మొహాల మీద తెల్లటి మచ్చలు, పాదాలకి పాంజేబు పట్టీల్లాగా పొడలు. మీనాక్షిని ఎత్తి గుర్రపు సాటులో కుదేశాడు రాజా. సాటు లోపల ఎర్రటి ముఖమల్ మెత్తలు ఉన్నాయి. ఛల్ అని చర్నకోల్ విదిలించాడు రాజా. గుర్రాలు రెండు సకిలించి టక్ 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 అని గిట్టల శబ్దం చేసుకుంటూ పరుగందుకున్నాయి. కొద్ది క్షణాలలోనే గాల్లో పరిగెడుతున్నంత వేగంగా గాలప్పందుకున్నాయి అవి. ఏమిటి దౌర్జన్యం అంది మీనాక్షి కోపంగా. కాని తడిసిపోయిన గంధకంలా ఆ కోపంలో పవర్ లేదు. ఏమిటి నీ నాటకం అన్నాడు రాజా నవ్వుతూ. తల వంచుకుంది మీనాక్షి. నేను నీ నాటకం గ్రహించలేని అమాయకుణ్ణి అనుకోకు అన్నాడు రాజా. నా ఆస్తి పోతుందని భయపడి నాకు దూరమైపోవాలనుకుంటున్నావు నువ్వు, అవునా? దొరికిపోయిన దొంగలా చూసింది మీనాక్షి. నేను అసలే కేటుగాడిని. అప్పనంగా దొరికిన 10,000 కోట్లని పోగొట్టుకుంటాననుకుంటున్నావా ఏమిటి? అందుకే దయచేసి నన్ను మర్చిపోండి. ఆస్తిని వదలను, అమ్మాయిని వదలను. మరి ఏం చేస్తారు? ఈ లోకాన్ని షేక్ చేస్తాను. అతను అన్నంత పని చేయగలడని అనిపిస్తూనే ఉన్నా గట్టిగా ఎటు తేల్చుకోలేకపోయింది మీనాక్షి. హఠాత్తుగా అన్నాడు Raja. I love you Meena, I love you. ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది మీనాక్షి.
I love you అని నేను చెప్పినప్పుడు I love you two అని నువ్వు చెప్పడం సభ్యత. యామ్ I right అన్నాడు నవ్వుతూ. నో, you are wrong అంది మీనాక్షి. కొద్ది క్షణాల పాటు మీనాక్షి మొహంలోకి చూస్తూ ఉండిపోయాడు రాజా. తర్వాత నిట్టూర్చి, సరే, నీ చేత అలా అనిపించడానికి వేరే ఖరీదైన పద్ధతి ఉపయోగించాల్సి వస్తుంది అన్నాడు. ఏమిటది అని మీనాక్షి అడగకముందే తన జేబులో నుంచి ఒక చిన్న సంచి తీశాడు రాజా. అది పూర్వకాలం మనుషులు కాసులు వేసుకునే రకం చిన్న వెల్వెట్ సంచి. దాని మూతికి ఉన్న తాడుని లాగాడు రాజా. సంచిని అరచేతిలోకి వంపాడు. ధగధగా మెరుస్తున్న వజ్రాలు, వైఢూర్యాలు, మరకత మాణిక్యాలు, పచ్చలు, కెంపులు అన్నీ అతని చేతిలో పడ్డాయి. ఆ దృశ్యాన్ని కన్నార్పకుండా చూస్తోంది మీనాక్షి. రాజా ఒక పచ్చని తీసి మీనాక్షికి కనపడేలా పట్టుకున్నాడు. చాక్లెట్ సైజులో ఉంది ఆ పచ్చ. దీని ఖరీదెంతో తెలుసా అన్నాడు. తక్షణం మీనాక్షి పెదిమలు వణికాయి. ఈసారి నిజం కోపంతోనే, నా ప్రేమ కోసం ఇది లంచమా అంది తీవ్రంగా. కాదు, నీ ప్రేమ అంటే నాకెంత విలువో చెప్పడానికి ఇదో పద్ధతి. ఈ పచ్చ ఖరీదు 5 లక్షలు. సో నువ్వు నా ప్రేమని అంగీకరించకపోతే ఈ పచ్చని అంటూ ఆ పచ్చని గురి చూసి తెరిచి ఉన్న డ్రైనేజ్ హోల్లో పడేలా విసిరేశాడు రాజా. ఒక్కసారిగా శ్వాస లోపలికి తీసుకుంది మీనాక్షి. ఈసారి ఇంకో విలువైన రాయి తీసుకున్నాడు రాజా. పిచ్చివాడి చేతిలో రాయి అంటారే, అలాగే ఈ ప్రేమ పిచ్చివాడి చేతిలో ఎంత విలువైన రాయి అయినా సరే మామూలు రాతి కంటే తక్కువే. ఇది లాపిస్ లాజులి, ఈజిప్షియన్ ఫెరోల నిధులలో దొరికింది. బట్ who cares అని ఆ లాపిస్ లాజులీని బలంగా విసిరేశాడు. అది వెళ్ళి చెత్తకుప్పలో పడింది. ఇకపోతే ఇదొక అపురూపమైన వజ్రం. కోహినూర్, జేకబ్ డైమండ్ల తర్వాత అంత పెద్దది. గోల్కొండ గనుల్లో దొరికింది. అయితే మనకేమిటి అని వజ్రాన్ని విసిరేశాడు రాజా. అది వెళ్ళి అక్కడే జిలేబీలు చేస్తూ ఉన్న ఒక పొయ్యిలో పడింది. వజ్రం అంటే కార్బనే కదా, పొయ్యిలో పడగానే తక్షణం తగలబడిపోయింది వజ్రం. చలించిపోయింది మీనాక్షి. గాడ్, ఈ వర్త్లెస్ ఉమెన్ మీద మీకెందుకింత ఇది అంది కన్నీళ్లతో. అది వినిపించుకోకుండా ఇంకో రాయి తీశాడు రాజా. ఇది ప్రపంచంలోకెల్లా పెద్ద పగడం, ఎంత లేదన్నా 20 లక్షల ఖరీదు చేస్తుంది. బట్ అని దాన్ని సరిగ్గా బగ్గీ తాలూకు చక్రం కింద పడేటట్లు పడేశాడు. మరుక్షణంలో బండి చక్రం దాన్ని నుగ్గు నుగ్గు చేసేసింది.
నా గుండె కూడా అలాగే పిండి పిండి అయిపోతోంది. నన్నెందుకు ఇలా టార్చర్ చేస్తారు అంది మీనాక్షి దుఃఖంగా. ఇంకో రాయి తీశాడు రాజా. ఇది పుష్యరాగం, శ్రీకృష్ణదేవరాయల జవహరిలోనిది. చటుక్కున అతని చెయ్యి పట్టుకుని ఆపేసింది మీనాక్షి. ప్లీజ్ ఇంకా ఆపండి అంది దీనంగా. Then give me a kiss అన్నాడు రాజా. ఏమిటి అంది మీనాక్షి నిటారుగా కూర్చుంటూ. ఒక్క ముద్దివ్వు అంటూనే ఆమె మీదకి వంగి ఆమెను దగ్గరగా లాక్కుని ఆమె అధరాలని గట్టిగా చుంబించాడు రాజా. అతని పట్టు వదిలించుకోవడానికి పెనుగులాడుతోంది మీనాక్షి. ఆమెని తన కౌగిట్లోనే బంధించి ఉంచే ప్రయత్నంలో రాజా చేతిలోని కళ్ళాలు జారిపోయాయి. మరుక్షణంలో గుర్రాలు పెద్దగా సకిలిస్తూ ముందు కాళ్ళు పైకెత్తి వెనుక కాళ్ల మీద నిలబడ్డాయి. క్షణంలో సార్టు అదుపు తప్పి పక్కనే ఉన్న పల్లంలోకి వెళ్ళిపోయి తలక్రిందులైపోయింది. తక్షణం మెలకువ వచ్చేసింది మీనాక్షికి. అంత కల, కేవలం కల. చెప్పలేనంత నిరాశ కలిగి దుఃఖం వచ్చేసింది మీనాక్షికి. ఆమె అలా వివసురాలై దుఃఖిస్తుండగానే తలుపు చప్పుడైంది. కళ్ళు తుడుచుకుంటూ లేచి తలుపు తీసింది మీనాక్షి. అక్కడ రాజా నిలబడి ఉన్నాడు. తనని తాను గిల్లుకుని చూసుకుంది మీనాక్షి. కాదు, ఇది కల కాదు. ఈసారి నిజంగానే వచ్చి తన ఎదురుగా నిలబడి ఉన్నాడు రాజా. కానీ ఎందుకు? తను ట్రావెల్ చేస్తున్న జెట్ విమానం హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యి అవగానే ఒక వార్త తెలిసింది మెగా ప్రొడ్యూసర్ నటరాజన్కి. ఆ రోజున అతని కొత్త పిక్చర్ తాలూకు పూజా కార్యక్రమం ముహూర్తం షాటు అయ్యాక మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తర్వాత రెగ్యులర్ షూటింగ్ మొదలైపోవాలి. ఆ రోజు షూట్ చేయాల్సిన సీన్ ఏమిటంటే రోడ్డు మీద సీను. రోడ్డు మీద సీన్ అంటే పోలీసు బందోబస్తు లేకుండా జరగదు. అయితే ఆ రోజునే నగరంలో ఒక చోటా నాయకుడి గారి కూతురి పెళ్ళిట. అతను 10 ఏళ్ల క్రితం హైదరాబాద్ సినిమా హాళ్లల్లో బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముతుండేవాడు. అప్పట్లో సినిమాలు రెగ్యులర్గా చూసేవాడు. ఆ సినిమాల్లో అతనికి బాగా నచ్చింది ఒక భారీ దొంగతనం సబ్జెక్టుగా గల సినిమా. దొంగతనం ఎలా పర్ఫెక్ట్గా చేయవచ్చునో, అలా దొంగతనం చేసి ఎలా తప్పించుకోవచ్చునో చెప్పే కథని ఒక నిర్మాత దర్శకుడు కలిసి గొప్ప టెక్నిక్తో తీసిన సినిమా అది. ఆ సినిమాని ఇన్స్పిరేషన్గా పెట్టుకుని ఆ స్మాల్ టైమ్ క్రూక్ ఒక భారీ దొంగతనం చేశాడు. చేసి తప్పించుకోగలిగాడు కూడా. అలా వచ్చిన డబ్బుని తెలివిగా రాజకీయాల్లో ఇన్వెస్ట్ చేశాడు. దాని మీద ఇవాళ అతనికి మంచి రిటర్న్స్ వస్తున్నాయి. అతను మినిస్టర్ కూడా అయ్యాడు. మినిస్టర్ అయ్యి అవగానే అన్నాళ్ల నుంచి నానా రకాల వ్యసనాలతో పుచ్చిపోయి ఉన్న తన బాడీకి ట్రీట్మెంట్ కోసం అమెరికా వెళ్ళి వచ్చాడు. ప్రజల ఖర్చు మీదే. ప్రజల ఖర్చు మీదే తన ఇంటికి వాస్తు లోపాలు అవి ఉంటే అరకోటి ఖర్చు చేసి రీమోడలింగ్ చేయించుకున్నాడు.
తన టర్మ్ అయిపోయేలోగా కూతురు పెళ్లి కూడా చేసేయాలన్న తొందరలో ముహూర్తం పెట్టించేశాడు. అతనికి మొదటి నుంచి అండర్ వరల్డ్ కనెక్షన్స్ ఉన్నాయి గనుక పెళ్లికి అండర్ వరల్డ్ తాలూకు పెద్దలు ఇద్దరొస్తారు. వాళ్లల్లో వాళ్ళకి రైవలరీలు ఉంటాయి. అందుకని పెళ్లిలో రౌడీ గొడవలేం జరగకుండా ఉండడానికి గాను కనీ విని ఎరగని పోలీసు బందోబస్తు. ఊళ్ళోని పోలీసుల్లో సగం మందికి అక్కడే డ్యూటీ ఆ రోజున. దానికి తోడుగా కుల మహాసభ ఒకటి జరుగుతోంది. లారీల్లో గొర్రెలని ఎక్కించి తీసుకువచ్చినట్లు మనుషుల్ని తోలుకొచ్చాడు. వాళ్ళకి ఆ రోజు జరిగే మహాసభలో ప్రభుత్వం కొన్ని వరాలు ప్రకటిస్తుంది. వరాల ప్రకటన ఎప్పుడూ ఎలక్షన్ల ముందే ఉంటుంది. దానికి కూడా మహాపకడ్బందీగా పోలీసు బందోబస్తు జరుగుతుంది. అది చాలనట్లు ఒక అల్లరి నాయకుడు తనకేదో అన్యాయం జరిగిందని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు జరుపుతూ తన బఫూనరీలో భాగంగా ఆ రోజు బురదలో దొర్లుతానని బెదిరించాడు. అతని అల్లరి మరీ పెట్రేగిపోకుండా చూడ్డానికి గాను అక్కడ భారీ బందోబస్తు. అదలా అఘోరిస్తుండగా ఒక మేజర్ పార్టీలో పదవుల పంపకం గురించిన లుకలుకలు, సిగపట్లు సెట్రైట్ చేయడానికి గాను న్యూఢిల్లీ నుంచి అబ్జర్వర్స్ వచ్చారు. అక్కడ వారి కోసం పోలీసు బందోబస్తు. ఓవర్లోడ్ అయి ఉన్న లారీని ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేస్తున్న ఓ డ్రైవర్ నగర శివార్లలో సరిగ్గా రోడ్డు మధ్య కట్టి ఉన్న తులసికోట సైజులో ఉన్న చిన్న మందిరాన్ని డాష్ కొట్టాడు. లారీ బోల్తా పడింది. డ్రైవర్ చచ్చిపోయాడు. ఈ యాక్సిడెంటులో ఇరుక్కున్న ఒక ఎద్దుబండి కూడా తునతునకలైపోయింది. బండివాలా చనిపోయాడు. ఎద్దులు కూడా చనిపోయాయి. ఈ యాక్సిడెంట్ వల్ల ఒక రాజకీయ నాయకుడొకడికి తన బ్రాండు అల్లరి చేసే అవకాశం దొరికింది. ఒక హిందూ మందిరాన్ని ఎవరో కావాలని ధ్వంసం చేశారని ఆరోపిస్తూ లోకల్గా ఆందోళన అంటే అల్లరి మొదలుపెట్టాడు ఆ నాయకుడు. కాకతాళీయంగానే అయినా ఆ చనిపోయిన లారీ డ్రైవర్ ముస్లిం కావడం అతనికి కలిసి వచ్చింది. అంతే కాకతాళీయంగా అదే రోజున పాత బస్తీలో ఒక పాత పేపర్లు అమ్మకం చేసే ఓ షాపులో షాపు ఓనర్ పాత పేపర్ల అమ్మకాలు సాగిస్తుంటే పొరపాటున వాటి మధ్య ఒక పాత ఖురాన్ ప్రతి తాలూకు పేజీలు కొన్ని కలిసిపోయి కనబడ్డాయి. ఆ షాపుకి పాత పేపర్లు అవి అనేకమైన ఇళ్లలో నుంచి వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎవరి పొరపాటు వల్ల అలా జరిగిందో తెలియదు కానీ మతాన్ని మారణ హోమానికి ఎన్ని విధాలుగా వాడుకోవచ్చునో బాగా తెలిసిన ఒక నాయకుడు తక్షణం రంగంలోకి దూకి ఆ విషయంలో భీకరమైన దృశ్యాలు సృష్టించి తన బ్రాండ్ అల్లరి మొదలెట్టాడు. ఇలా నగరంలో వేరువేరు చోట్ల వేరువేరు రాజకీయ నాయకులు సృష్టించిన అల్లర్లు, న్యూసెన్స్ వీటిని అదుపు చేయడానికే పోలీసులకు సమయం చాలడం లేదు. తన యూనిట్ షూటింగ్కి తన యూనిట్ షూటింగ్కి పోలీసు బందోబస్తు కావాలని వెళ్ళిన నటరాజన్ వాళ్ళ ప్రొడక్షన్ మేనేజర్తో ఈ విషయమే చెప్పాడు ఒక పోలీస్ ఆఫీసర్. అరే దేక్ బాయ్ దేక్, ఒక్కరోజునే నగరంలో ఒక లీడర్ కూతురు పెళ్ళి, దానికి గ్యాంగ్ లీడర్లు హాజరు, ఒక కుల మహాసభ, ఒక పెద్ద ఆయన చిన్నతనపు చేష్టలు, ఒక పార్టీ తాలూకు సెంట్రల్ అబ్జర్వర్లు, ఒక హిందూ మత కలహం, ఒక ముస్లిం మత కలహం, ఇవన్నీ ప్రజల పేరుతో ప్రజల కోసమేనని రాజకీయ నాయకులు సృష్టిస్తున్న అల్లరే. మా పోలీస్ ఫోర్స్ అంతా ఆ అల్లర్లని సెట్రైట్ చేయడానికే పనిచేస్తోంది. ప్రజల సంగతి పట్టించుకోవడానికి టైం ఉండట్లేదు. ఇప్పుడు అర్జెంటుగా మేం డీల్ చేయాల్సిన కేసులు అరడజను ఉన్నాయి. లోకల్ ట్రైన్ ఒకదానికి యాక్సిడెంట్ అయింది. గాయపడ్డ ప్యాసింజర్స్ని హాస్పిటల్కి చేర్చాలి. ఒకచోట పరీక్షలు జరుగుతున్నాయి. అక్కడేమి గొడవలు జరగకుండా బందోబస్తుకి వెళ్ళాలి. కాలనీలో డెకాయిటీలు ఎక్కువైపోతున్నాయి. బందిపోట్లని పట్టుకోవాలి. ఒక పెద్ద చోరీ కేసు, ఒక సెన్సేషనల్ మర్డర్ కేసు జరిగాయి. ఆ నేరస్తులను పట్టుకోవాలి. అయితే మిగిలిన పోలీసు బలగాన్నంతా ఆ కేసుల మీద పంపిస్తారా అన్నాడు నటరాజన్ వాళ్ళ ప్రొడక్షన్ మేనేజర్ నిరాశగా. పెద్దగా నవ్వాడు ఆ పోలీస్ ఆఫీసర్. అదే భాయ్ చెబుతోంది, ఇంత అర్జెంటు కేసులుండగా ఇంకో అర్జెంటు కేసు కూడా వచ్చింది. అక్కడికి పంపాలి మిగిలిన మా పోలీసులని. ఎక్కడికి అన్నాడు ప్రొడక్షన్ మేనేజర్ పరమశివన్. నగరానికి ఒక స్వామీజీ వస్తున్నారు, రామనామ సప్తాహం. మిగిలిన పోలీసులనందరినీ అక్కడికి పంపాలి అన్నాడు పోలీస్ ఆఫీసర్. తిక్కరేగిపోయినట్టయింది ప్రొడక్షన్ మేనేజర్ పరమశివన్కి. అయినా పెద్ద ఇబ్బందేం లేదు, ఎట్లాగో అట్లా ఒక అరడజన్ మంది పోలీసులని మీ షూటింగ్ బందోబస్తుకి పంపుతా. అయితే బాగా ఖర్చవుతుంది, 10,000 ఇస్తే పంపిస్తా అన్నాడు నిస్సిగ్గుగా. ఈ వృత్తాంతమంతా నటరాజన్కి చెప్పాడు అర్ధనారీశ్వరన్. ఇది వినగానే మెగా ప్రొడ్యూసర్ నటరాజన్ నోట్లో ఉన్న తమలపాకుని తుపుక్కున ఉమ్మేశాడు. తర్వాత అన్నాడు ప్రొడ్యూసర్ నటరాజన్, అర్ధా, మొన్ననే కదా మనం సింగపూర్ షూటింగ్కి వెళ్ళొచ్చింది. అవును సార్ అన్నాడు అర్ధనారీశ్వరన్. వెళ్ళినప్పుడు అక్కడ ఒక కేసు జరుగుతోంది. ఒక అమెరికన్ అబ్బాయి, ఒక ధనిక యువక పిశాచం, అమెరికాలో తనకి అలవాటైపోయిన స్వేచ్ఛ తాలూకు అవలక్షణాలని ఆ సింగపూర్లో కూడా ప్రదర్శింపబోయి అక్కడ గోడల మీద అంతా పిచ్చి పిచ్చి రాతలు రాశాడు. ఒక కారు మీద తన ఇష్టం వచ్చినట్లు పెయింట్ స్ప్రే చేసేశాడు. దానికి బదులుగా అతనికి వేసిన శిక్ష ఏమిటో తెలుసుగా, చెప్పండి సార్ అన్నాడు ప్రొడక్షన్ మేనేజర్ చాలా ఆసక్తిగా.
నటరాజన్ కసిగా చెప్పడం మొదలెట్టాడు. అలాంటి చిన్న చిన్న అపరాధాలు చేసిన వాళ్ళకి కూడా కేనింగ్, ఫైను, జైలు శిక్ష విధిస్తారు. సింగపూర్లో కేనింగ్ అంటే కర్రతో కొట్టడం. ఈ శిక్ష అమలు చేసే పద్ధతి, దాని తాలూకు రూల్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి. నేరస్తుడిని కర్రతో కొట్టి శిక్ష అమలు చేయబోయే అధికారి చాలా ఆరోగ్యంగా, దృఢంగా ఉండాలి. రత్తన్ కర్రనే శిక్షకి ఉపయోగించాలి. నేరస్తుడిని తోలు సంకెళ్లతో చేతులు కాళ్ళు బంధించేయాలి. 4 అడుగుల పొడవు, 5 అంగుళాల వెడల్పు ఉన్న రత్తన్ కర్రని బాగా నానబెట్టి దానితోనే కొట్టాలి. ఖైదీ చర్మానికి యాంటీసెప్టిక్ పూయాలి. కర్రతో కొట్టడం వల్ల నేరస్తుడి చర్మం చిట్లి మాంసం ముక్కలు గాల్లోకి ఎగరవచ్చును. కర్రతో కొట్టకముందు, కర్రతో కొట్టిన తర్వాత కూడా డాక్టర్ నేరస్తుడిని పరీక్షించి చికిత్స చేయాలి. ఇదంతా ఇప్పుడెందుకు గుర్తొచ్చింది సార్ అన్నాడు అర్ధనారీశ్వరన్. మన అల్లరి రాజకీయవేత్తలకి, మన అవినీతి అధికారులకి ఇక్కడ కూడా అలాంటి శిక్షలు విధిస్తే తప్ప వీళ్ళు పద్ధతులు మార్చుకోరు అన్నాడు నటరాజన్ చిరాగ్గా. అలా అంటూనే అర్ధా, ఢిల్లీ నంబర్ కలుపు, దీని సంగతి నేను తేలుస్తా అన్నాడు. అతని డీలింగ్స్ ఎప్పుడూ టాప్ లెవెల్లోనే ఉంటాయి.